హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి Ashok Leyland ecomet DCM అండి. ఈ DCM అనేది మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఈ DCM వివరాల్లోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారైతే please do like and share and subscribe. మీరు కూడా మీ వెహికల్స్ ఏమైనా అమ్మాలనుకుంటే మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్స్ యొక్క ఫోటోలు, వీడియోలు, మీ వివరాలు పంపితే మా యొక్క యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా ప్రమోట్ చేయబడుతుంది. ఇది వచ్చేసి Ashok Leyland ecomet DCM అండి. ఇది హార్వెస్టర్ పర్పస్ వాడతారు. వరి కోత మిషన్లు తిప్పేవారటండి ఓనర్ గారు. ఈ DCM అనేది ఈరోజు అమ్మకానికి మన దగ్గరకు వచ్చింది. ఈ DCM మోడల్ విషయానికి వచ్చేస్తే 2011 అండి. చాలా నీట్ కండిషన్, గుడ్ కండిషన్లో మెయింటైన్ చేసామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండికి రీసెంట్గానే గేర్ ఆయిల్, ఇంజిన్ ఆయిల్ మొత్తం మార్చామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి అనేది చాలా నీట్ కండిషన్, గుడ్ కండిషన్లో ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి పేపర్ల విషయానికి వస్తే పేపర్లు కూడా ఫుల్ నీట్ కండిషన్, గుడ్ కండిషన్లో ఉన్నాయని చెప్తున్నారు. ట్యాక్స్ కూడా అప్ టు డేట్ ఉందని చెప్తున్నారు. చూసుకోవచ్చండి ఈ బండి ఇంటీరియర్ కూడా ఎలా ఉందో. ఈ బండి మొత్తం చాలా నీట్గా మెయింటైన్ చేసామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి యొక్క సీట్లు కూడా రీసెంట్గానే కుట్టించామని చెప్తున్నారు. ఈ బండి రీడింగ్ కూడా మొత్తం జెన్యూన్ రీడింగ్ ఉందని చెప్తున్నారు. ఈ బండి యొక్క బ్యాటరీ కూడా రీసెంట్గానే కొత్తది వేసామని ఓనర్ గారు చెప్తున్నారు. ఇవేనండి బండి యొక్క సీట్లు, చాలా నీట్గా మెయింటైన్ చేసామని చెప్తున్నారు. రీసెంట్గానే కుట్టించారట సీట్లు కూడా. మరి ఈ బండి యొక్క టైర్ల విషయానికి వచ్చేస్తే ఈ డీసీఎంకున్న 6 టైర్లు మొత్తం సీల్ టైర్లు అని ఓనర్ గారు చెప్తున్నారు. రీసెంట్గానే మొత్తం 6 టైర్లు కూడా చేంజ్ చేసామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండితో పాటు టూల్ బాక్స్, ర్యాంపులు కూడా ఇస్తామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నల్గొండ డిస్టిక్ మిర్యాలగూడెం అనే మండలంలో ఉందండి బండి వచ్చేసి. ఇవేనండి బండి 6 టైర్లు, ఫ్రంట్ టైర్లు కూడా మొత్తం సీల్ కేసింగ్లో మొత్తం సీల్ టైర్లే ఉన్నాయని ఓనర్ గారు చెప్తున్నారు. ఓనర్ గారు ఈ బండి యొక్క ధర 4,20,000గా చెప్తున్నారు. ఈ ధర ఏం ఫిక్స్డ్ ధర ఏం కాదన్నారు. మీరు కూడా ఈ బండి యొక్క చూసుకొని బండి ధర ఎక్కువ మాట్లాడుకోవచ్చు. ఎవరైనా బండి కావాలనుకుంటే ఓనర్ నెంబర్ కింద టైటిల్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇవ్వబడుతుంది. ఎలాంటి టైంపాస్ కాల్స్ మాత్రం అసలే చేయకండి, ఎందుకంటే ఓనర్ చాలా బిజీగా ఉంటారని చెప్తున్నారు.
ఈ వీడియో ఎంతవరకు.
చూశారు కాబట్టి ఎంతో కొంత మా యొక్క వీడియో నచ్చే ఉంటుంది. అందువలన please do like and share and subscribe. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.